Srirama Sagar project, lower Maneru dam, దిగువ Maneru dam, head regulator of the Kakatiya main canal. Lower Maneru డ్యాంలో ఎన్నో రకాల పిచ్చుకలు ఉన్నాయి. చూస్తున్నారు కదా,
ఓ కింద పడతాయి.
అక్కడ మట్టితో తయారు చేసుకున్న గూట్ల గూళ్ళలో నివసిస్తున్నాయి. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయి. సూర్యుడు అస్తమిస్తున్న వేళ ఎలా కనపడుచున్నాడు నీటిలోని తన రూపాన్ని ఈ నీటిలో చూపిస్తున్నాడు చూడండి. పిచ్చుకలు మట్టితో తయారు చేసుకున్న గూళ్ళలో నివసిస్తున్నాయి. అక్కడ కనపడుతున్న చూస్తున్నారు కదా, చూడండి ఎలా ఉంది. చూస్తున్నారు కదా, చూడండి. Maneru rivers fund, Maneru dam ఎంతో ఆహ్లాదకరమైనదిగా గుర్తింపుగా ఉన్నది. చూస్తున్నారు కదా, మానేరు డ్యామ్ కెనాల్ ఇటు నీళ్లు వదులుచున్నారు. ఎగువ మానేరు లోపటి నుంచి నీళ్లు వదులుచున్నారు. చూస్తున్నారు కదా, ఇది కెనాల్, ఇది దిగువ ప్రాంతానికి వెళ్ళుచున్నది. నీటిని విడుదల చేస్తున్నారు. ప్రశాంతమైన వాతావరణములో ఎంతోమంది ఉన్నారు ఇక్కడ. వస్తూనే ఉంటారు, చూస్తూనే ఉంటారు, పోతూ ఉంటారు. చూడండి, ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణములో ఈ లోయర్ మానేరు డ్యాంలో విజిటర్స్ రావడం జరుగుతుంది, పోవడం జరుగుతుంది. ఆహ్లాదకరమైన వాతావరణములో కెనాల్ పార్కంలో చూస్తున్నారు కదా సిటీ ఎలా ఉంది. హైదరాబాద్ సిటీ లెక్క కరీంనగర్ సిటీ సుతా చాలా డెవలపింగ్ ఏరియాలో ఉన్నది కాబట్టి ముందు ముందు ఇంకా ఎంతో అభివృద్ధి కావాలని కోరుచున్నాము.
బుర్రకు అంది.
శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు, దిగువ మానేరు డ్యామ్ చూస్తున్నారు కదా, శ్రీరామ సాగర్ ప్రాజెక్టు.
ఫోటో వత్తాలా ఇది? ఒత్తుడా ఏం లేదా?
ఏం లేదు, వస్తుంది అంతే అది.
ఆ,
Sriram Sagar project, lower Maneru dam, దిగువ
ఆ, చాలు చాలు ఏ బుర్రకు. ఉమ్. అది నా ఫోన్ ఎందుకు కడి నన్ను దించు నా ఫోన్ అంటే నీకు వచ్చినట్టు కావాలి.
దిగువ శ్రీరామ సాగర్ ప్రాజెక్ట్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను.
చూస్తున్నారు కదా, దీనికి సంబంధించిన వివరాలు అన్నీ ఇందులో ఉన్నాయి.